హాయ్ అండి, నమస్తే. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి వెజ్ దమ్ బిర్యానీ అండి. అందరూ చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ అంటారుగా, ఒకే ఒక్కసారి ఈ స్టైల్లో వెజ్ దమ్ బిర్యానీ వేయండి, ఎంత బాగుంటుందంటే. ఇది మా ట్రైనింగ్ సెంటర్లో వేసిన వెజ్ దమ్ బిర్యానీ అండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వెజ్లో ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయదలుచుకున్న వారు ఈ విధంగా ఈ స్టైల్లో వెజ్ దమ్ వేసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు రైస్ చూస్తేనే అర్థమైపోతున్నారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. రైసు, ఆ సబ్జీ కానీ ఏదైనా సరేనండి, అసలు ఫీల్ అయిపోతారు ఈ ఈ స్టైల్లో veg biryani చేస్తే. నేను మీకు సింపుల్గా అర్థమయ్యేలా క్లియర్గా చెప్తానండి. ఇంకొక విషయం, దీని కొలతలు మాత్రం నేను కామెంట్లో ఒక డిస్క్రిప్షన్లో మొత్తం రాసి మీకు పెడతాను, క్లియర్గా చూడండి. ఎంత సింపుల్గా ఉంటుందంటే అంత సింపుల్గా ఉంటుంది. కొత్తగా చూస్తూ వీడియో ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా మీరు ఈజీగా నేర్చుకోవచ్చండి, అంత సింపుల్గా చెప్తాను. కాకపోతే ఒకటే అండి, పిన్ టు పిన్ చూడండి. మీకు పిన్ టు పిన్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. అట్లా తర్వాత ఫస్ట్ అయితే నేను క్యారెట్, ఆలుగడ్డ, బీన్స్, ఇలా ఆలుగడ్డ అనేది కొంచెం లావుగా కట్ చేసుకోవాలండి. బీన్స్ వచ్చేసి ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి, ఇలా కట్ చేసుకోవాలి ఏదైనా సరే, ఎందుకంటే దానివల్ల మసాలా అనేది మంచిగా పడుతుంది. తర్వాత క్యారెట్ కూడా ఏదైనా సరే అండి, డైమండ్ షేప్లో కట్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మా ట్రైనింగ్ సెంటర్లో వేసిన వెజ్ దమ్ బిర్యానీ అండి. దమ్ము బాగుంటుందండి వెజ్లో. మామూలుగా కొంతమంది ఏం చేస్తారంటే, మామూలుగా veg biryani అంటే అన్ని పలావ్ టైప్ చేస్తారు. పలావ్ టైప్ కాకుండా ఈ టైప్లో ప్రయత్నించండి ఒకే ఒక్కసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో కాలీఫ్లేవరు, బీన్స్, క్యారెట్, ఆలుగడ్డ ఈ నాలుగు వేసి ఫస్ట్ బాయిల్ చేసుకోవాలండి. బాయిల్లో మాత్రం సాల్ట్ కానీ పసుపు కానీ ఏది వేయాల్సిన అవసరం లేదు. మొత్తం ఒక దాంట్లో వేసి ఉడకబెట్టొచ్చు. ఉడకబెట్టేది కూడా హాఫ్ బాయిల్ చేయండి, ఫుల్ బాయిల్ వద్దు. ఫుల్ బాయిల్ చేస్తే మళ్ళీ వెజ్ దమ్ అనేది ముక్క అనేది అది ఏమవుతుందంటే ఎక్కడికెక్కడ ఊడిపోతుంది. హాఫ్ బాయిల్ హాఫ్ బాయిల్ కూడా ఎందుకు చేస్తున్నామంటే మనము పచ్చి వాసన పోవాలండి. పచ్చి వాసన పోతేనే వెజ్ దమ్ బిర్యానీ అనేది టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వెడల్పు గిన్నె తీసుకొని ఇందులో ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసి ఉడకబెట్టండి. ఇలా కాస్త లూజ్ లూజ్గా ఉండాలి వాటరు. నా వీడియోలు ఒక నిమిషం రెండు నిమిషాలు లేట్ ఉంటాయండి, కానీ మీకు పర్ఫెక్ట్గా వీడియో ఒకే ఒక్కసారి చూస్తే క్లియర్గా అర్థమైపోతాయి. ఇప్పుడు హాఫ్ బాయిల్ అయినాయండి, ఎక్కువ అవసరం లేదు. ఒకసారి మంట వస్తే, ఒకసారి వేడి బాగా అయితే చాలండి, పచ్చి వాసన అనేది వెళ్ళిపోతుంది. ఇంకా మీకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి ఇంకా వెజ్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తానండి. కొన్ని వాటర్ పెట్టుకొని, వాటర్ వచ్చేసి ఇప్పుడు నేను మూడు కేజీలు కదండి, మూడు కేజీలకు పన్నెండు లీటర్ వాటర్ తీసుకున్నాను. తర్వాత గ్రీన్ పీస్ కదండి, గ్రీన్ పీస్ ఉన్నాయండి, గ్రీన్ పీస్ ఇందులో వేసుకోవాలి, వాటర్లో వేసుకోవాలి. అదేంటి కొంతమంది ఉడకబెట్టి అడుగు వేసుకుంటున్నారు, అలా అవసరం లేదండి. ఇక్కడ వాటర్లో వేసుకోండి, మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దాంట్లో రెండు పచ్చిమిర్చి, చెక్క, లవంగ, యాలకులు ఇవి మాత్రం ఒక మూడు మూడు తీసుకోండి, మూడు లేక నాలుగు అట్లా తీసుకోండి సరిపోతుంది. చెక్క ఒకటి చిన్నది తీసుకుంటే సరిపోతుంది.
ఆ తర్వాత ఒక చుక్క ఆయిల్ వేసుకొని బిర్యానీ ఫ్లేవర్ అనేది ఒకటి ఉంటుందండి, ఒక మూత పోసేయండి సరిపోతుంది. తర్వాత ఆయిల్ పోసుకోవాలి, లైట్గా వెనిగర్ వేసుకోవాలి అంతే. వెనిగర్ కూడా ఒక చుక్క అంతే. ఏదైనా సరే కొంచెం కొంచెం టచ్ చేయండి, మరీ ఓవర్గా మాత్రం అస్సలు వేయొద్దు. దాంట్లో వచ్చేసి సాల్ట్ వేసేయాలండి. సాల్ట్ వేసేసి కొంచెం ఆయిల్ వేసేయాలి. ఆయిల్ వేయడం వల్ల రైస్ నీట్గా పొలులు పొలులు వస్తుంది. ఇక వెజ్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో ఈ విధంగా ఫాలో కండి మీరు. ఫస్ట్ వచ్చేసి సాల్టు, ఆ తర్వాత కారం, ఆ తర్వాత పసుపు వేసేయాలి. పసుపు వేసిన తర్వాత ఆ తర్వాత ధనియా పౌడరు, ఆ తర్వాత మేతి పౌడరు, మేతి పౌడర్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉందా లేదన్నా టేస్టింగ్ సాల్ట్, టేస్టింగ్ సాల్ట్ అనేది మీరు స్కిప్ చేసుకోవచ్చు, వేసుకోవచ్చండి. ఆ తర్వాత మూడు నిమ్మకాయలు పిండిన రసం, ఇత్తులు కూడా చూసుకోండి. ఆ తర్వాత వచ్చేసి బిర్యానీ కచ్చా మసాలా, ఆ తర్వాత వచ్చేసి బ్రౌన్ ఆనియను, ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర పుదీనా అండి. పుదీనా కాస్త ఎక్కువ ఉంటట్టు, కొత్తిమీర తక్కువ ఉంటట్టు చూసుకోండి. ఆ తర్వాత వచ్చేసి పెరుగు. మీకు ఎంత కొలతలు కూడా నేను కామెంట్లో పిన్ చేసి పెడతానండి, ఒకసారి చూసుకోవచ్చు. కొంతమందికి అర్థం కాకపోవచ్చు ఎంత వేస్తున్నాం అనేది, మన మాటలు ఒక్కోసారి తడబడచ్చు. అందుకే నేను మీకు ఒక పిన్ చేసి పెడతానండి, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఆ తర్వాత పచ్చిమిర్చి ఏంపి ఏంపిన పేస్ట్ అండి, అది వేసుకోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి నూట ఇరవై ఐదు గ్రాములు అయితే సరిపోతుందండి మనకు మూడు కేజీలకు. ఆయిల్లో వేంపి లైట్గా యాభై గ్రాముల పెరుగు వేసి పట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ నెయ్యి కాగబెట్టిందండి. ఇది కూడా మీకు కొలత చెప్తాను క్లియర్గా. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి, ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉన్నది ఇందులో పోసేయాలి, మసాలాలో పోసేయాలి మొత్తం మనం వేసిన మసాలాలో. చూడండి మీకు వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఆయిల్ ఎంత కాగిందో అలా ఉండాలండి. ఎప్పుడైనా ఇంట్లో చిన్న ఫంక్షన్ కానీ ఏదైనా వెజ్ దమ్ బిర్యానీ ఒక ఇరవై మందికి ఇరవై ఐదు మందికి చేయాలంటే మాత్రం ఇది ఉపయోగించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది వెజ్ దమ్ బిర్యానీ. ఇప్పుడు ఈ మసాలా అంతా కలపాలి. అదేంటి వెజ్ వేసి కలపవచ్చా అంటారు, కానీ అలా కలపకూడదండి ఎప్పుడైనా సరే. ఎందుకంటే వెజ్ అనేది మనం హాఫ్ బాయిల్ చేసాం కాబట్టి ఫస్ట్ మసాలా కలిపిన తర్వాతనే ఇది కలిపేసేయాలి. తర్వాత వెజ్ వేసి కల కలుపుకోండి. మొత్తం బాగా కలపాలండి.
కలిపిన తర్వాత ఇప్పుడు ఒకసారి మనం మసాలా అనేది చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత వెజ్ చేసుకోవాలి మొత్తం. ఆ తర్వాత వెజ్ చేసుకొని సింపుల్గా నిదానంగా కలుపుతుండాలి ఇలా. ఇప్పుడు పన్నీరు, ఫ్రై చేసిన పన్నీర్ అండి, ఆయిల్లో ఫ్రై చేసిన పన్నీర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి. పన్నీర్ వేసుకున్న తర్వాత మనం సైడ్కు పెట్టాల్సిన అవసరం కూడా ఏం లేదండి. మనం కలిపి ఏదో సాల్ట్ పడుతుంది అది కూడా అవసరం లేదు. వెజ్ దమ్ బిర్యానీ అనేది మనం వెంటనే వెంటనే వేసుకోవచ్చు. చికెన్ అంటే మనం కొంత టైం పడుతుంది, కానీ వెజ్ దమ్ బిర్యానీకి అవసరం లేదండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు వాటర్ వాటర్ బాగా మరిగినాయండి. మరిగిన వాటర్లో ఇప్పుడు రైస్ వేసుకోవాలి. మూడు కిలో రైస్ వేసుకున్నాం. మూడు కేజీలు అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు మంది వరకు తినొచ్చండి. ఇరవై ఐదు మంది ఎందుకు అంటున్నానంటే ఒకవేళ చిన్నపిల్లలు ఉంటే ఇరవై ఐదు ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా తినొచ్చు ఈ బిర్యానీ. ఇప్పుడు అదే గంజి వాటర్ తీసుకొచ్చి ఇందులో పోసేయాలండి. ఎన్ని మూడు టబ్బుల వరకు వాటర్ పోసేయాలి. మనం రైస్ వేసిన గంజి వాటర్ తీసుకొచ్చి ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఏదైనా ముక్క ఏదైనా ఉడకని ముక్క ఉంటే ఇప్పుడు ఈ వాటర్ పోయడం వల్ల చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇంకొకటి బిర్యానీ అనేది అడుగు కూడా పట్టదండి, అదొకటి గమనించాలి మనం. ఇప్పుడు ఒకసారి మనం మసాలా కలిపిన తర్వాత సాల్ట్ తక్కువ ఉందా లేదా అనేది కూడా మనం ఒకసారి చెక్ చేయాలండి. ఎందుకంటే మనం వాటర్ పోసిన తర్వాత ఒక్కోసారి సాల్ట్ అనేది తక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే ఇప్పుడు చెక్ చేసి ఇలా మంచిగా సెట్ చేసుకోవాలి మొత్తం. ఆ తర్వాత రైస్ వచ్చేసి మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకోవాలండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రైస్ తీసుకొని ఆ తర్వాత వచ్చేసి ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ వరకు తీసుకోవాలి నీట్గా. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలండి. అంటే మటన్కు వేరు ఉంటుంది, చికెన్కి వేరు ఉంటుంది, వెజ్కి వేరు ఉంటుందండి. ఇది ఒకటి గమనించుకోవాలి. రైస్ చూడండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫస్ట్ వాయి అయిపోయింది. సెకండ్ వాయి వచ్చేసి సెకండ్ టైం వచ్చేసి నైంటీ పర్సెంట్ అయిపోవాలి. ఇది వెజ్కి అండి. ఇది వెజ్కు మీరు తెలుసుకోవాల్సిన విషయం. చూడండి, ఇప్పుడు గ్రీన్ పీస్ ఇలా వేయడం వల్ల మంచిగా వస్తున్నాయి. ఇంకొకటి గ్రీన్ పీస్ అనేది కలర్ గ్రీన్ పీస్ వస్తున్నాయి. కాస్త చాలా వరకు కడగాలండి. మంచిగా గ్రీన్ పీస్ కడిగిన తర్వాతనే మనం వాటర్లో వేసుకోవాలి. ఇది ఒకటి గమనించుకోవాలండి అందరూ. ఇప్పుడు నైంటీ పర్సెంట్ వరకు నైంటీ పర్సెంట్ వరకు సెకండ్ టైం తీసేయాలి మొత్తం. తీసేసి నైంటీ పర్సెంట్ వరకు తీసేసి మొత్తం వేసేయాలండి. వెంటనే ఆపోద్దు రైస్ మాత్రం. నైంటీ పర్సెంట్ వరకు తీసేయాలి.
ఇప్పుడు పర్ఫెక్ట్గా రైస్ అనేది అయిపోతుంది. ఇంకా ఇంకా దమ్ము విషయానికి వస్తే కేవలం పదే పది నిమిషాలు అయిపోతుందండి దమ్ము, ఎక్కువ టైం కూడా పట్టదు. ఒకవేళ వాటర్ ఉన్నాయంటే దమ్ములో ఒక ఐదు నిమిషాలు ఉంచండి, ఒక ఐదు నిమిషాలు స్లోగా గ్యాస్ పెట్టి ఉంచండి, పర్లేదు. కానీ కానీ మాడకుండా చూసుకోండి. రైస్లో వాటర్ ఉన్నా పర్వాలేదు, ఇంకొక రెండు మూడు నిమిషాలు దమ్ పెట్టుకోవచ్చు. కాకపోతే మాత్రం మాడకుండా చూసుకోండి. ఇప్పుడు గంజి వాటర్ ఒక రెండు టబ్బులు పైనుంచి పోసి మనం ఆయిల్ నెయ్యి చేసాం, వేడి చేసాం కదండి, అది పైనుంచి పోసుకోవాలి. పైనుంచి పోసి లైట్గా ఎలాచీ పౌడరు, మంచి స్మెల్ వస్తుందండి ఎలాచీ పౌడరు, ఎలాచీ పౌడర్ వల్ల. తర్వాత షాజీరా వేసేసి పైనుంచి, షాజీరా కూడా ఎక్కువ వేయకూడదండి, లైట్గా అలా టచ్ చేస్తూ వెళ్ళిపోవాలి అంతే. ఆ తర్వాత బ్రౌన్ ఆనియన్ వేసేయాలి. ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర పుదీనా ఉంది కదండి, పుదీనా వేసేసి, మీరు చెప్తున్నా కదండి దమ్ము పదే పది నిమిషాల్లో వస్తుంది, ఎందుకంటే రైస్ కూడా బాగా కుక్ అయిపోయింది, మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు. పద్దెనిమిది నిమిషాల్లో దమ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇంకా ఫుడ్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, మీ ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. అలాగే వెజ్ దమ్ బిర్యానీ ఎవరైనా చేయదలుచుకున్న వారు నాకు కామెంట్ చేస్తే మీ కామెంట్కు నేను ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా కొలతలతో సహా పెడతానండి. ఓకేనండి, thank you. ఒక్కటండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక విషయం, లైక్ అయితే కొంచెం మర్చిపోవద్దండి, ఎందుకంటే ఈ వీడియోకు లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనండి, చాలా చాలా thank you ఈ వీడియో ఎంతసేపు చూసినందుకు. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, ప్రతిదీ ప్రతి ఒక్కరికి నేను సమాధానం చెప్తానండి. చాలా చాలా thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే మర్చిపోవద్దండి దయచేసి.